తీసుకున్న డబ్బు పంచుకోవటానికి తేడాలు వచ్చి వాటాల దగ్గర రోడ్డు మీద ఎక్కి వాడి మీద వీడు, వీడి మీద వాడు బురద జల్లుకోవడం మొదలైంది. ఏదేమైనా లంచాల వ్యవహారం విశాఖపట్నం జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో ఆర్డీఓ డిఆర్ఓలకు సంబంధించిన లంచాల వ్యవహారం వాళ్ళు వాళ్ళు తన్నుకొని రోడ్డుకెక్కి కలెక్టర్ ఆఫీసు తాలూకా పరువుని బజారుకెక్కించింది మన విశాఖపట్నం RDO శ్రీలేఖ. అమ్మ శ్రీలేఖ గారు, మీకు నిన్న కలెక్టర్ గారికి మీరు ఒక లెటర్ ఇచ్చారు, చాలా అద్భుతమైన లెటర్. ఏంటంటే నెల నెల డిఆర్ఓ గారికి పెందుర్తి నుండి, ఆనందపురం నుండి, తర్వాత సిటీలో విశాఖపట్నం ఎంఆర్ఓ నుండి డిఆర్ఓ గారికి కుటుంబానికి, ఆయనకి శ్రీకాకుళంలో ఉన్న కుటుంబానికి నెల నెల 20,000 రూపాయలకి సంబంధించిన కిరాణా షాపులు పంపిస్తున్నారు. ఫెయిర్ అండ్ లవ్లీ, పసుపులు, ఉప్పులు, తొక్క, తోటకూర పంపిస్తున్నారు. దీనివల్ల అవినీతి పెరిగిపోతుంది అని మీరు నిన్నగాక మొన్నే విశాఖపట్నం ఆర్డీఓగా అడుగుపెట్టి ఇప్పుడే తెలిసి, ఇప్పుడే కళ్ళు తెరుచుకొని, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారికి ఇచ్చినట్టు చెప్పారు. ఎంత హాస్యాస్పదం అంటే శ్రీలేఖ గారు, ఆర్డీఓ గారు, మీరు గత కొంతకాలంగా విశాఖపట్నంలో అనేకమైన అవినీతి కార్యకలాపాలు పాల్గొంటూ కాంట్రవర్సీకి మూలం అయ్యారు కదా మీరు. మరి ఇన్ని రోజులు సరే డిఆర్ఓ గారికి నెల నెల 20,000 రూపాయలకు సంబంధించి శ్రీకాకుళంలో ఉన్న కుటుంబానికి కూడా కిరాణా షాపులకు కిరాణా వెళ్తుంది. మీకన్నా చిన్న పదవిలో ఉన్న ఆయనకే 20,000 వెళ్తే మరి మీకెంత వస్తుంది నెల నెల? మీరు ఎంతమందిని ఎంఆర్ఓల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎంతమంది ఆర్ఐఎల్ని మీరు చికెన్లు మటన్లకి ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడే మీకు తెలిసి మీరు ఇప్పుడే ఎందుకు కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టారు అంటే అసలు విషయం ఏంట్రా బాబు అంటే, అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టేసిన విషయంలో విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు మీకు ఎప్పుడైతే షోకాజ్ నోటీస్ ఇచ్చారో అప్పుడు ఈ అవినీతి అంతా మీకు కళ్ళుకి కనబడిందండి. ఇన్నాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారా మీరు? కళ్ళు కనబడలే? కళ్ళు బయర్లు కమ్మినా మీకు? కోర్టులో పెండింగ్లో ఉన్న ఒక విషయంలో అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని మీ ఆధ్వర్యంలో, అంటే ఆర్డీఓ శ్రీలేఖ అనే మీ ఆధ్వర్యంలో పెందుర్తి ఎంఆర్ఓ, ఆర్ఐ వీళ్ళందరూ కూడా కోర్టులో ఉన్న వ్యవహారాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చేస్తే ఆ విషయాన్ని కలెక్టర్ గారు మీకు షోకాజ్ నోటీస్ ఇస్తే తిరిగి బురద చేస్తారు. అంటే మీ తప్పుని బయటకు ఎంచితే మీరు ఇతరుల తప్పులు ఎంచుతారా? ఎంచుకోండి. మరి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఇన్నాళ్ళు వాళ్ళ మీద? ఇన్నాళ్ళు మీకు ఎంఆర్ఓ వాళ్ళు చెప్పలేదా డబ్బులు తినేస్తున్నారండి డిఆర్ఓ గారని?
మీకు ఇవ్వలే? మీ పెట్రోల్ డబ్బులు కానీ మీ ఇంట్లో బజార్లు కానీ ఇదే ఎంఆర్ఓలు ఇస్తున్నారు కదా. సరే పక్కన పెడదాం. ఇలా ఎవడైనా మాట్లాడితే ఒక లీడర్ రమణమూర్తి గారి మీద, కార్య వినయ్ ప్రకాష్ మీద నోటీసులు ఇస్తానంటే, అమ్మా నేను చెప్తున్నాను, కార్య వినయ్ ప్రకాష్ అన్నవాడిని ఈ వీడియో చూసిన తర్వాత నాకు నోటీస్ ఇచ్చినాను, ఏం ప్రాబ్లం లేదు, మేము కూడా మీ మీద కేసులు వేయడానికి రెడీగా ఉన్నాము. ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాన్ని మీద టార్గెట్ చేసుకున్నారు అంటే దళిత బహుజనుల మీద మీరు ఎందుకండి మీ కోపం? మీకు ఎందుకండి కోపం? అంబేద్కర్ విగ్రహాన్ని మీ సిబ్బందితో మీరు ఎందుకు కూలగొట్టించారు? ఆ కూలగొట్టించారన్న విషయం మీదే కదా విశాఖపట్నం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారు మీకు నోటీస్ ఇవ్వడం జరిగింది. మీకు షోకాజ్ నోటీస్ ఎందుకు ఇచ్చారు అంటే ఎంతవరకు ఏ ఒక్క అధికారి కూడా మిమ్మల్ని టచ్. ఇంకో విషయం, మీకన్నా పై అధికారి కదా జాయింట్ కలెక్టర్ గారు. జాయింట్ కలెక్టర్ గారికి మీకు ఉన్న చిన్న పెద్ద వ్యవహారాల్లో మీకన్నా పై అధికారిని ధిక్కరించి గత 8 నెలలుగా జాయింట్ కలెక్టర్ గారి రూము దగ్గర కూడా మీరు వెళ్లకుండా, ఆయనకి ఫైల్స్ కూడా పంపించకుండా, ఆయన ఖాతా చేయకుండా ఉన్నారు. మీ మీద డిసిప్లినరీ యాక్షన్స్ అవసరం లేదా? అధికారం ఏం తీసుకోదా? అధికారం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులు కానీ మీ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా? సరే, నిన్న డిఆర్ఓ మీద మీరు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను, మీడియాకి ఎలా ఇచ్చారు మీరు? ఇది సర్వీస్ రూల్స్కి వ్యతిరేకం కాదా? ఇంటర్నల్గా జరగవలసిన విషయాన్ని ఒక అధికారికి, ఒక జిల్లా అధికారి మీద మీరు ఒక ఫిర్యాదు చేస్తే జిల్లా కలెక్టర్కి ఆ వ్యవహారాన్ని బయటికి మీరు ఎలా రిలీజ్ చేశారు? మీరు ప్రెస్ మీట్ పెట్టారా? ఆ అధికారం ఒక జిల్లా అధికారిగా ఆర్డీఓగా మీకు అధికారం ఉందా? మీకు అలా చెయ్యొచ్చా? మీ సర్వీస్ రూల్స్కి ఇవి కరెక్టా? సో ఈ విధంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డీఓ అన్న మీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మిమ్మల్ని అసలు డిస్మిస్ చేయాలి. సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తూ మీడియాకి లీక్ చేస్తూ మీరు ఇచ్చిన కాన్ఫిడెన్షియల్ కంప్లైంట్ని తీసిన మీ మీద, ముఖ్యంగా అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కోర్టు తొగులో ఉన్న విషయంలో కూలగొట్టిన విషయంలో మీ మీద యాక్షన్ తీసుకోవాలి. సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న మీ మీద యాక్షన్ తీసుకోవాలి. కాన్ఫిడెన్షియల్గా ఉండవలసిన ఒక లెటర్ని పత్రికల వారికి రిలీజ్ చేసిన విషయంలో మీ మీద సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తించారని మిమ్మల్ని డిస్మిస్ చేయాలని నేను కాగడ ఛానల్ నుండి దళిత నాయకుడిగా డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని, మీరు చేసిన ఇలాంటి పనులు చాలా తప్పుడు పనులుగా భావిస్తూ మిమ్మల్ని మరొకసారి దళిత బహుజన వ్యవహారంలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించిన విషయాల్లో కానీ ఇన్వాల్వ్ అయితే చాలా దారుణమైన పరిస్థితులు మీకు వ్యతిరేకంగా వస్తాయని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను. మీ కాగడా వినయ్ ప్రకాష్.